వచ్చేసి అన్న మార్కెట్ల ప్రైస్ కంటే ఇప్పుడు మీరు ఎంత తక్కువ ఇస్తున్నారు అన్న?
పాల జ్వరాలు రావు దీనికి.
ఇక్కడ చూసుకోవచ్చు మనం.
అడ్డంగా నాలుగు అడుగులు ఉంటది. బీర్ బాటిల్ వాడుతుండే, బీర్ బాటిల్ కానీ థమ్స్ అన్న.
ఓకే, అవునన్న అవునన్న.
ఇదేముంటది అంటే అన్న మనమైతే ఈజీగా.
Hello everyone, welcome to C B farmer T V channel. Ventures కొత్త వీడియో ఇచ్చినాం మీకోసం. ఈ వీడియోలో వచ్చేసి మనము A one dairy farm mats రూమ్లో ఉన్నాం మనము. ఇక్కడ ఇక్కడ వచ్చేసి మనకు అడ్రస్ వచ్చేసి ఇది వచ్చేసి పెద్ద పెద్దగోల్కొండ దగ్గర నాగారంలో ఉన్నాము. సో ఇక్కడ మీరైతే చూసుకోవచ్చు బోర్డు డీటెయిల్స్. ఇక్కడ Nagaram village, Maheshwaram mandal, Rangareddy district. So చూసుకోవచ్చు మనకి ఇక్కడైతే మ్యాట్స్ మరియు పారలు, డైరీ ఫామ్కి సంబంధించిన ప్రతి ఒక్క ఎక్విప్మెంట్స్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో అదేవిధంగా మనకి ఇక్కడ దానా కూడా ఉంది, కేకే క్యాటిల్ ఫీడ్స్. మనకి ఆవులకి ఎటువంటి దానా, కాల్షియం ఏవి కావాలన్నా వీళ్ళదైతే సప్లై చేస్తుంటారు. సో పూర్తి డీటెయిల్స్ అయితే అన్నతోనైతే మనం కనుక్కుందాం లోపలికి వెళ్ళి. అన్న నమస్తే అన్న, మన దగ్గర ప్రజెంట్ ఎన్ని మ్యాట్స్ ఉన్నాయి, అదేవిధంగా ఏ టైప్ మ్యాట్స్ ఉన్నాయి అనేది మాకు ఒకసారి చెప్పండి అన్న.
నమస్తే అన్న. అన్న నా పేరు వచ్చేసి మొహమ్మద్ షానవాజ్ ఖాన్ అన్న.
ఓకే అన్న, అడ్రస్ చెప్పండి అన్న.
నా రెండు బ్రాంచెస్ ఉంటాయి నావి, ఒకటి శంషాబాద్లో ఉంది, ఒకటి పెద్దగోల్కొండలో ఉంది.
ఇక్కడ ఓకే అన్న,
రెండు షాప్స్ ఉన్నాయి. మీకు ఎక్కడ దగ్గర అవుతుందో అక్కడికి వచ్చి తీసుకోవచ్చు.
ఓకే అన్న,
పెద్దగోల్కొండలో అయితే ప్రజెంట్ ఇప్పుడు ఒక రెండు వందల మ్యాట్లు ఉన్నాయి అన్న.
ఓకే అన్న,
శంషాబాద్లో అయితే మీకు ఒక ఈజీగా thirty three three hundred mats ఉంటాయి.
త్రీ హండ్రెడ్ మ్యాట్స్ ఉన్నాయి.
మొత్తం మన వెహికల్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ వెహికల్ వస్తుంది, సిక్స్ హండ్రెడ్ మ్యాట్లది వెహికల్ వస్తుంది ప్రతి లోడ్లో.
ఓకే అన్న, ఓకే అన్న,
మన దగ్గర ఏ వన్ కేరళలో top quality top quality mats ఉంటే సెకండ్ క్వాలిటీ మ్యాట్స్ అనేది మనం సేల్ చేయము.
okay అన్న,
అది మన దగ్గర స్టాక్ గిటంగా ఉండదు.
ఓకే అన్న,
ఓన్లీ ఒకటే mat, A one Kerala mat top quality ఉంటుంది మన దగ్గర.
ఓకే అన్న, okay అన్న, ఓకే అన్న. ఈ మ్యాట్ సైజ్ ఎంత అన్న?
చూసుకోవచ్చు.
ఇది seven by four.
సెవెన్ బై ఫోర్ అన్న, Seven by four.
Okay అన్న.
ఇది వచ్చేసి మీకు కింద గ్రూస్ ఉంటుంది.
గ్రిప్ అనేది మనకు అంటే వాటరు ఇట్లా ఆవులను కడిగినప్పుడు వాటర్ కింద వచ్చినా కానీ వెళ్ళిపోవడానికి.
వాటర్ గిటంగా ఏమైనా ఉంటే వాటర్ ఏమైనా ఉంటే ఇది కింది వైపు వెళ్ళిపోవడానికి. ఈ పై వైపు వచ్చేసి డైమండ్ కట్ ఉంటుంది.
ఓకే అన్న. గ్రిప్ ఆవు కింద పడకుండా జారకుండా పొదుగు సన్నుకోకుండా కానీ బాగుంది గ్రిప్ అనేది.
ఇది ఆవులు కింద పడకుండా కానీ జారకుండా. దీనివల్ల లాభాలు ఏముంటాయి అంటే అన్న మనకి మ్యాట్లు వేయడం వల్ల పొదువాపులు రావు, మోకాళ్ళ నొప్పులు రావు, ఇంకోటి పాలజ్వరం రాదు, గట్టిగా లాభాలు ఉంటాయి.
ఓకే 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 అన్న, ఓకే అన్న, ఓకే అన్న,
ఇంకోటి నష్టాలు అనేది ఏముంటాయి అంటే ప్రతి ఒక్క దాంట్లో అన్న ఏ దానికి తీసుకున్నా కానీ మీరు ఒకటి పాజిటివ్ ఉంటుంది, ఒకటి నెగిటివ్ ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఏం చేస్తారంటే ఓన్లీ పాజిటివ్ చెప్పి అమ్ముతారు.
అవునన్న, ఓకే
మన దగ్గర అలా ఉండదన్న, జెన్యూనిటీ ఉంటుంది.
ఓకే అన్న, ఓకే
ప్రాబ్లమ్స్ ఏమొస్తాయంటే ఇది తీసి కడగకపోతే కింద అనేది పురుగులు వచ్చేస్తాయి.
ఓకే అన్న, అవునన్న,
ఆ పురుగులు వచ్చేసి ఆ కీటకాలు వచ్చేసి దాంతోనే ఇంకా మనకు రోగాలు గిట్టంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అలా కాకుండా ప్రతి నెలలో ఒక త్రీ సార్లు అయినా మూడు సార్లు అయినా సరే తీసి మొత్తం కడుక్కుంటే బెటర్ ఉంటుంది.
ఓకే అన్న. ఇంకా అడిగితే ఇంకా బెటర్ ఉంటుంది.
కడిగి చేసి
మ్యాట్స్ ఆవులను కడిగినప్పుడే మ్యాట్స్ కట్టుకుంటుంటే.
ఆవులు కడిగినప్పుడు పైన మ్యాట్స్ కడుక్కుంటాము.
ఓకే.
కింద వైపు గిటంగా ఒక నెలలో మూడు సార్లు తీసి కడిగేసి మన బ్లీచింగ్ పౌడర్ ఏదైతే ఉంటుంది కదా అది వేసేస్తే క్లీన్ ఉంటుంది, మంచిగా ఉంటుంది డైరీ ఫామ్లో.
వాటరు అదే అదే. ఇంకోటి చాలామంది ఏమనుకుంటారు అన్న అంటే ఇక్కడ వస్తే మ్యాట్స్కి వస్తాం కానీ ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ మనకు అవైలబుల్ ఉంటుందో లేదో, మనం లాంగ్ నుంచి వస్తున్నామని ఆలోచన చేస్తారు కొంతమంది.
ట్రాన్స్ ట్రాన్స్పోర్ట్ అనేది ఎలా ఉంటుంది అంటే అన్న మన దగ్గర మన దగ్గర వెహికల్స్ ఉన్నాయి.
ఓకే అన్న.
పిలిచి అవే వెహికల్స్లో లోడ్ చేసి పంపించేస్తాము మనము.
ఓకే.
ఆ ఆటో చార్జెస్ ఏమైతే ఉంటే అవి మీరు పే చేసుకోవాల్సి ఉంటుంది.
అంటే మనకు ఎక్కడైనా ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్
ఎక్కడైనా సరే అన్న, ఏపీ, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, నిన్ననే తమిళనాడుకి వెళ్ళినాయి.
అన్న, కర్ణాటక ఎక్కడికైనా.
ఇప్పుడు మళ్ళీ అక్కడ కనబడుతుంది కదా, ఇంట్లో గ్రీన్ నెట్ మస్కిటో నెట్ ఉంది.
ఓకే అన్న. అవునన్న ఇక్కడ.
ఇలా మనం మస్కిటో నెట్లు ఏమైనా పార్సల్ మీరు తీసుకుంటే ఇట్లా ప్యాకింగ్ చేస్తాం మనం.
ఓకే అన్న. ఓకే. ఓకే అన్న.
ఇప్పుడు ఇది తమిళనాడుకి వెళ్తుంది.
ఓకే అన్న. ఓకే.
ఇంట్లో రెండు మస్కిటో నెట్లు ఉన్నాయి. ఇంట్లో వచ్చేసి పది మురికీలు ఉన్నాయి.
ఓకే అన్న.
ఇట్లా బ్యాగ్లో ప్యాక్ చేసి నవత కానీ క్రాంతి కానీ ట్రాన్స్పోర్ట్లో వేసి పంపించేస్తాము.
వచ్చి మనం అయితే కానీ. ఓకే అన్న. ఓకే. ఇప్పుడు ఇది సైజ్ ఎంత అన్న మ్యాట్?
సైజ్ వచ్చేసి సెవెన్ బై ఫోర్ అన్న. ఇది సెవెన్ బై ఫోర్ సైజ్ ఉంటుంది.
ఓకే అన్న. ఇది ఎంత అన్న? ఓకే.
అడ్డంగా వచ్చేసి నాలుగు అడుగులు ఉంటుంది.
ఓకే అన్న, ఒకసారి కొలిచి చూపెట్టండి. ఇక్కడ చూసుకోవచ్చు మనం.
అడ్డంగా నాలుగు అడుగులు ఉంటుంది. ఒక ఇంచ్ అనేది ఎక్కువనే ఉంటుంది ఇంకా.
Okay okay seven by four ఇక్కడ చూసుకోవచ్చు మనం.
ఇట్లా అడ్డంగా నాలుగు అడుగులు ఉంటుంది. నిలువుగా వచ్చేసి ఏడు అడుగులు ఉంటుంది.
చూసుకోవచ్చు మనం ఇక్కడ డైరెక్ట్ టేప్తోనే మనకు విత్ లైవ్.
ఇట్లా ఏడు అడుగులు ఉంటుంది నిలువుగా. ఒక్క ఎంఎం గిటంగా చిన్నగా ఉండదు, ఎగ్జాక్ట్ సైజ్ ఉంటుంది.
ఓకే అన్న. ఇది వచ్చేసి అన్న మార్కెట్ల ప్రైస్ కంటే ఇప్పుడు మీరు ఎంత తక్కువ ఇస్తారు అన్న?
అన్న నేనైతే మార్కెట్ రేట్ కన్నా ఒక టూ హండ్రెడ్ రూపీస్ తక్కువ ఇస్తున్నా అన్న.
ఓకే అన్న.
ఆఫర్ ప్రైస్ అన్న ఇది, రైతులకు ఒక ఆఫర్ ప్రైస్ అనుకోండి.
ఓకే అన్న. ఓకే అన్న.
ఓన్లీ ట్వంటీ సిక్స్ హండ్రెడ్లో మీకు ఆంధ్రాకు పంపించాలైనా సరే, తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక ఎక్కడ పంపించాలైనా సరే, ఏపీ, తెలంగాణ, మహారాష్ట్ర ఎక్కడికైనా పంపించాలంటే ఓన్లీ ట్వంటీ సిక్స్ హండ్రెడ్లో పంపిస్తాను.
ఓకే అన్న.
ఇంకోటి ఇక్కడ ఉన్నటువంటి లోకల్ చార్జెస్ ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు చేసే బాధ్యత గిట్ట నాదే.
అన్న ఇంకోటి.
ఇంకోటి హమాలీ చార్జెస్ గిట్టంగా నావే, ఆటో చార్జెస్ ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు ఏదైతే పంపిస్తామో అది.
ఓకే ఓకే.
రైతులు ఇంకోటి ఎవరైనా ఇక్కడ వచ్చి తీసుకున్నా ఒక్క పీస్ తీసుకున్నా ట్వంటీ సిక్స్ హండ్రెడ్లోనే ఇస్తాను.
ఇంకోటి చాలామంది రైతులు ఏమనుకుంటారు అంటే మీరు ట్వంటీ సిక్స్ హండ్రెడ్ అని చెప్తారు కానీ ఆ ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా అందులోనేమో అని చాలామంది రైతులు అనుకుంటారు.
లేదన్నా ట్రాన్స్పోర్ట్ ఖర్చులు ఎట్లుంటాయి అంటే ఇక్కడ ఉన్నటువంటి లోకల్ చార్జెస్ అన్నీ నావే ఉంటాయి.
ఓకే అన్న.
లోకల్ చార్జెస్ ఎలా అంటే ఇక్కడ నుంచి తీసుకెళ్ళి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు వేయడం కానీ, ట్రాన్స్పోర్ట్ ఆఫీస్లో హమాలీ చార్జెస్ అయినా సరే అది నేనే ఇస్తాను.
ఓకే అన్న. ఓకే అన్న. ఓకే అన్న.
అక్కడ నుంచి హైదరాబాద్ నుంచి బయలుదేరి వాళ్ళ దగ్గరికి ఏదైతే వెళ్తుంది అది రైతులు కట్టుకోవాలి.
ఓకే. ఓకే అన్న.
ఇంకోటి ఏముంటుంది అంటే ట్వంటీ సిక్స్ హండ్రెడ్లో ఇస్తుర్రే మన సెకండ్ క్వాలిటీ మ్యాట్స్ ఇచ్చేస్తుర్రా ఏంటి అలాంటి డౌట్స్ ఉన్నాయి రైతులకు అందరికీ.
అవునన్న, చాలామంది అనుకుంటారు ఇట్లా. అవునన్న. అవును.
అట్లా కాదన్నా, నా దగ్గర ఓన్లీ A one Kerala mat top quality mats నేను సేల్ చేస్తా.
చూసుకోవచ్చు ఇక్కడ మనం ఏ one quality.
A one Kerala mat top quality, A one Kerala mat లో గిటంగా టాప్ క్వాలిటీ నావి
ఇక్కడ మనకి ఏనుగులకు కూడా మనకి ఇక్కడ వాడుకోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు ఇమేజ్ అనేది మనం. సో ఏనుగులకు కానీ ఆవులకు కానీ ఇంకేమైనా మీకు ఒకవేళ నెంబర్ కావాలన్నా ఇక్కడ ఏ వన్ కేరళ అంటే మీరు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయించుకుంటారా అన్న మీరు?
అన్న. నాది మొత్తం డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉందన్న కేరళలో.
ఓకే అన్న.
నాదే డీలర్షిప్ ఉంది, కంపెనీతో టైఅప్ అయి ఉన్నా, అందుకోసం ఇంత తక్కువ ధరలో ఇవ్వాల్సి వస్తుంది, ఇచ్చేస్తున్నాను.
ఓకే, తక్కువ ధరలో వస్తుంది. ఏంటంటే మీ డీటెయిల్స్ కూడా ఈ కేరళ మ్యాట్స్ పైన ఉన్నాయి కదా, డైరెక్ట్ మీది మ్యానుఫ్యాక్చరింగ్ అన్న.
డైరెక్ట్ మన కంపెనీతో డీలర్షిప్ ఉందన్న, వాళ్ళే మన బ్రాండింగ్ మీద మొత్తం మ్యానుఫ్యాక్చర్ చేసి ఇస్తారు.
ఓకే అన్న. ఓకే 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 అన్న.
అందుకోసం మనకి ఇంత తక్కువలో వస్తుంది, రైతులకు తక్కువలో ఇస్తున్నా.
ఓకే అన్న. ఓకే
బేఫికర్ అయ్యి కాల్ చేసి మిగతా డీటెయిల్స్ అంతా తీసుకోవచ్చు మీరు.
ఓకే అన్న. ఓకే. ఇప్పుడు మనకి ఈ మ్యాట్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు దీ ఇది బెటర్ అంటావా, ఇక్కడ ఉన్న ఫోమ్ మ్యాట్ బెటర్ అంటావా అన్న?
ఫోమ్ మ్యాట్లు అనేది మీకు ఆవులకు కానీ గేదెలకు గిట్ట వాడవచ్చు, కానీ తక్కువ.
ఓకే, ఇది మన
ఏదైతే లైట్ వెయిట్వి ఉంటాయి కదా, ఆవులకైతే బెటర్ ఉంటుంది అన్న. లాగలకి, ఆవులకి, దూడలకి వాటికి వాడుకుంటే బెటర్ ఉంటాయి.
అదే ఆవు దూడలకి కానీ మనకు
ఇవి
చిన్న దాంట్లోకి ఇది వాడుకుంటే బెటర్ ఉంటుంది, పెద్ద దాంట్లోకి అనేది ఇది వాడుకుంటే చాలా మ
పెద్ద వాటికి ఇది వాడితే బెటర్. గేదెలకైతే నేనైతే సజెస్ట్ చేస్తా ఏ వన్ కేరళ మ్యాటే వాడండి. ఏ వన్ కేరళ మ్యాట్లో గిట్టంగా టాప్ క్వాలిటీ మ్యాట్స్ తీసుకోండి, బెటర్ ఉంటుంది. మీరు పెట్టే రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఆరు వందలు ఏదో మంచి మ్యాట్లకి పెట్టండి.
ఓకే అన్న.
మీరు జెన్యున్ మ్యాట్స్ తీసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ మ్యాట్స్ తీసుకోండి. ఇది వచ్చేసి మనకి ఏ వన్ కేరళ మ్యాట్. దీంట్లో మీకు ఎటువంటి క్లే అనేది కలవదు. చూ
ఇంకోటి చాలా మంది ఏమంటారు అన్న అంటే పదేళ్ళు వస్తాయి, ఇరవై ఏళ్ళు వస్తాయి అని చాలా మంది ఇట్లా అడ్డు మాటలు చెప్తున్నారు అన్న.
అట్లేముండదన్న, ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ వరకు వస్తుంది. కంపెనీ వారు మనకి ఏం చేస్తారంటే ఎయిట్ టు నైన్ ఇయర్స్ అని ఇస్తారు మనకి.
ఓకే అన్న.
మనం ఏదైతే కంపెనీ నుంచి తెప్పిస్తున్నామో ఆ కంపెనీ వారు ఎయిట్ టు నైన్ ఇయర్స్ మీరు ఈజీగా గేదెలకి వాడుకోవచ్చు.
అవును. ఓకే అన్న. ఓకే అన్న.
ఎందుకంటే మేము ఇక్కడ కేరళలో ఏనుగులకి ఇదే మ్యాట్ వాడతాం అని వాళ్ళు చెప్తారు.
అవునన్న. ఓకే అన్న.
చూడొచ్చు, ఇది ఏనుగులకు గిటంగా వాడవచ్చు, గేదెలకు గిటంగా వాడుకోవచ్చు.
అవునన్న, తెలుసు తెలుసు.
దీని కిందనే మన ఫోన్ నంబర్ ఉంటుంది, ఫోన్ నంబర్ గిట్ట ఉంటుంది, నా పర్సనల్ నంబర్ అది.
ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా ఉంది చూసుకోండి మనకి ఇక్కడ.
ఏమన్నా కావాలంటే గిట్ట కాల్ చేసి మిగతా డీటెయిల్స్ అంతా తీసుకోవచ్చు మీరు.
ఓకే అన్న. ఓకే అన్న. ఓకే, చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మనకి ఇక్కడ అయితే చాలా బాగా క్వాలిటీ కూడా మ్యాట్స్ బాగున్నాయి. సో అన్న కూడా ఎక్కువ ఒక సిక్స్ ఇయర్స్ వరకే మనకైతే గ్యారంటీ చెప్పడం జరుగుతుంది. ఆ సిక్స్ ఇయర్స్ కూడా మనం వాడుకున్న దాన్ని బట్టి అని చెప్తున్నాడు అన్న. సో చూసుకోవచ్చు, మ్యాట్లు కూడా చాలా క్వాలిటీ ఉన్నాయి. సో ఇక్కడ ఇంతకుముందు కూడా చాలామంది వచ్చి ఇక్కడ చాలామంది తీసుకుంటున్నారు. ఇంతకుముందు మనం కూడా చూడడం జరిగింది. చూసుకోవచ్చు, మనకి చాలా మంచి క్వాలిటీ మ్యాట్స్ ఉన్నాయి. ఇక్కడ ఫోమ్ మ్యాట్స్ కానీ మీకు ఈ ఫోమ్ మ్యాట్స్ ఏంటంటే మనకు ఎక్కువ దూడలకు యూజ్ చేసుకుంటే బెటరు. సో అన్న ఒపీనియన్ ఏంటంటే పెద్ద వాళ్ళకు మాత్రం ఈ కేరళ మ్యాట్స్ యూజ్ చేసుకుంటేనే బెటర్ అని చెప్పడం జరుగుతుంది. సో చూసుకోవచ్చు, ఇంకా డైరీ ఫామ్కి సంబంధించిన చాలా ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. మీరు పూర్తి వరకు వీడియో చూడండి, అవి కూడా చూపిస్తాం. అన్న ఒకసారి మనం స్టెయిన్లెస్ స్టీల్ పారల గురించి డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఇవి వచ్చేసి స్టెయిన్లెస్ స్టీల్ పారాలన్న.
ఓకే అన్న.
ఇందులో రెండు క్వాలిటీస్ ఉంటాయి అన్న, రైతులు ఇవి గమి గమనించాలి.
ఓకే అన్న, చెప్పండి. ఓకే అన్న, చెప్పండి అన్న.
ఇది వచ్చేసి నార్మల్ క్వాలిటీ అన్న, ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో వస్తుంది నార్మల్ క్వాలిటీ ఇది.
ఓకే అన్న. ఇది ఫైవ్ హండ్రెడ్. ఓకే అన్న.
ఇది ఎక్కువ క్వాలిటీ ఉండదు, ఓన్లీ ఎస్ఎస్ది కోటింగ్ వస్తుంది దీనికి.
ఓకే అన్న.
ఇది వచ్చేసి నాలుగు వందల రూపాయలు.
ఓకే అన్న.
ఇది వచ్చేసి స్టెయిన్లెస్ స్టీల్ది strong material, top to bottom strong material. ఇది సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి వస్తుంది ఇది.
ఓకే అన్న. ఓకే అన్న.
దీనికి వెల్డింగ్ గిటంగా ఏదైతే ఉంటుంది కదా, ఈ రెండింటి మధ్యలో డిఫరెన్స్ చూడండి.
అవునన్న, చాలా డిఫరెంట్ ఉందన్న బిల్డింగ్ కూడా.
ఇక్కడ ఇది గ్యాస్ వెల్డింగ్, ఎస్ఎస్ది వెల్డింగ్ వస్తుంది, ఇది నార్మల్ వెల్డింగ్ వస్తుంది ఇట్లా.
ఓకే అన్న. అవును అవునన్న. ఓకే అన్న. ఓకే అన్న.
ఇదో ఇదైతే మీకు తొందరగా రస్ట్ వచ్చేస్తుంది, దీనికైతే రస్ట్ రాదు, తుప్పు పట్టదు మీకు
ఓకే ఓకే. తుప్పు అనేది పట్టిపోదు. సో ఎంత వాటర్లో యూజ్ చేసుకున్న మనకు అనేది తుప్పు పట్టదు అని చెప్పడం జరుగుతుంది. సో అన్న, ఇప్పుడు పారాలే ఫైనల్ ప్రైస్ ఎంతవరకు ఇవ్వచ్చు అన్న మీరు?
అన్న. ఇది ఫైవ్ హండ్రెడ్, ఇది సిక్స్ హండ్రెడ్. ఎవరికైనా కావాలంటే కాల్ చేసుకోండి, నెగోషియబుల్ చేద్దాం ప్రతి దాంట్లో, టెన్షన్ లేదు.
ఓకే అన్న. ఇప్పుడు ఇవేంటి అన్న మనకి పారా టైప్ ఉన్నాయి?
ఇవి ప్లాస్టిక్ పార అన్న, ఇది ప్లాస్టిక్ పార.
ఓకే అన్న.
ఇది కుట్టి గుంజడానికి కానీ, ఇంకోటి మనకి పేడ తీయడానికి దీనికి కట్టే పెట్టుకుంటే వచ్చేస్తుంది.
ఓకే ఓకే అన్న. పేడ తీయడానికి అని చి- చిన్న దూడల దగ్గర.
ఇది వచ్చేసి మెడిసిన్ క్యూబ్ అన్న, ఇది మెడిసిన్ క్యూబ్.
ఓకే అన్న. ఇట్లా కాల్షియాలు ఇట్లా దానలా.
ఏం కాల్షియం కానీ ఏమైనా తాపడానికి ఫస్ట్ మనం ఏం చేస్తుండే అంటే బీర్ బాటిల్ వాడుతుండే, బీర్ బాటిల్ కానీ థమ్స్అప్ బాటిల్ కానీ వాడుతుండే.
ఓకే అన్న. ఓకే అవునన్న. అవునన్న. అవును అవును.
అట్లా అది వాడకుండా అది ఏమవుతుంది అంటే ఈ సైడ్లో పెట్టి మనం దాపినప్పుడు కడుపు లోపలికి వెళ్ళిపోతుంది.
కొరికేసరికి పలిగిపోతే మళ్ళీ ఆవుకి ఎఫెక్ట్ అనేది వెళ్ళిపోతుంది.
అలా కాకుండా ఇది ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అన్న, ఇది తీసుకొని వాడుకోండి, బెటర్ ఉంటుంది
ఓకే అన్న. అన్న దీని గురించి చాలా మందికి తెలియదు, ఒకసారి దీని గురించి పూర్తి లాభాలు ఏంటో ఎక్స్ప్లెయిన్ చేయండి అన్న మీరు కొంచెం.
అన్న. ఇదేముంటుంది అంటే అన్న, మనమైతే ఈజీగా మంచిగా బెడ్ మీద వండుకుంటాము, ఇంట్లో ఆరాం ఉంటుంది, దోమలు రావు ఏం రావు మనకి.
ఓకే అవునన్న. అవునన్న. అవునన్న.
అట్లా గిట జంతువులకు గిటంగా అట్లానే ఉంటుంది అన్న.
ఓకే అన్న.
డైరీ ఫామ్లో గిటంగా దోమలు వస్తుంటాయి, అవి కరుస్తుంటాయి, అవి రాత్రి అంతా పండుకోకుండా పొద్దుగాల లేస్తే పాలు ఇయ్యదు.
అవును. అవునన్న. అవునన్న.
అట్లా కాకుండా ఈ దోమ తెరలు మనం డైరీ ఫామ్కి కట్టేస్తే మనకి ఇంట్లో ఎట్లయితే నెట్ ఉంటుంది బెడ్ నెట్, అట్లానే ఈ దోమ తెరలు డైరీ ఫామ్కి కట్టేస్తే రాత్రి అంతా ఆవు గిట కూర్చొని ఆరామ్సే నిద్రపోతుంది.
కట్టేసి. అవును. ఇంకోటి కొంతమంది ఏమనుకుంటారు అన్న అంటే ఇంట్లో అట్లాంటివి రాకుండా ఏమైనా కెమికల్ లాంటివి ఏమైనా కలుస్తుంటాయా అన్న?
కెమికల్ అలాంటివి ఏమి ఉండదు అన్న, ఓన్లీ నెట్ ఉంటుంది,
ఓకే అన్న. ఇంకోటి నెట్ ఉందని ఎట్లా మనం నార్మల్గా ఉంచకుండా క్లీన్ చేసుకొని డైరీ రోజు అది షెడ్ కూడా డైరెక్ట్ క్లీన్ చేసుకొని ఇది కట్టుకుంటే జర కొద్దిగా దాంట్లోకి అనేది ఫ్రీగా ఉంటుంది.
బెటర్ ఉంటుంది. ఇది ఏముంటుంది అంటే ఇది కట్టేసిన తర్వాత ఒక్కసారి లోపల దోమల పొగ వేసేసినాం అంటే మళ్ళీ బయట ఉన్నటువంటి దోమలు అనేటివి లోపల రావు, లోపల ఉన్నాయి చనిపోతే బయట ఉన్నటివి లోపల రావు.
ఏదో ఇట్లా. అవునన్న. మనకు ఈ దోమలు లోపలికి అనేటివి రావు. ఓకే రావు. ఓకే ఓకే అన్న.
అట్లా ఉంటుంది, బెటర్ ఉంటుంది
ఒకసారి దీంట్లో గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి అన్న.
అన్న. ఇది స్ప్రే బాటిల్ అన్న, పిడుదులు గిటంగా ఏమన్నా అలాంటివి రాకుండా ఓన్లీ పంప్ చేయాలి దీనికి.
ఓకే అన్న. అవునన్న, చాలామంది. ఓకే. ఎంత అన్న ప్రైస్ ఎంత అన్న దీన్ని?
టూ ఫిఫ్టీ రూపీస్ అన్న ఇది, two Litres ఉంటుంది.
Two fifty rupees. ఓకే అన్న. ఫైన్.
కావాలంటే కాల్ చేసుకోండి, నెగోషియబుల్ చేసి ఇచ్చేద్దాం అన్న.
ఓకే అన్న.
ఓకే.
ఇట్లా పంప్ చేసి కొట్టేస్తే వచ్చేస్తుంది.
ఇది మన మిల్క్ కొంచెం ఎన్ని ఉన్నాయన్నా?
మిల్క్ కొలిచేది అన్న ఇది.
హాఫ్ లీటర్, లీటర్ అన్న?
ఒకటి హాఫ్ లీటర్ది, ఒకటి లీటర్ది. డైరీ ఫామ్ లో వాడేటివి ఆ రెండే.
ఓకే. అవునా? ఓకే.
ఒకటి హాఫ్ లీటర్ది, లీటర్ది.
ఎంత అన్న రెండింటి ప్రైస్? హాఫ్ లీటర్ ఎంత, లీటర్ ఎంత?
ఫోర్ హండ్రెడ్ అన్న రెండింటికి.
రెండింటి కలిసి ఫోర్ హండ్రెడ్.
ఇది వచ్చేసి ఇది వచ్చేసి మీకు ఫీడింగ్ బాటిల్ అన్న ఇది.
దీంట్లో గురించి డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేయండి. ఓకే అన్న.
ఏదైనా ఆవు గిటంగా దూడ దూడకి పాలు దాపకపోతే, లేకపోతే మీరు అడిషనల్ గా ఏమైనా వేరే ఆవు పాలు ఇవ్వాలంటే, దూడలకి ఎక్కువ కాలం వరకు పాలు ఇవ్వాలంటే ఇది వాడుకోవచ్చు.
చాలా మంది ఇంకా ఓకే అన్న. చాలా మంది ఏమనుకుంటున్నాను అంటే ఇప్పుడు ఈ డైరెక్ట్ ఆవు దగ్గర తాపియకుండా ఇట్లా తాపితే బెటర్ అంటారా?
ఇట్లా దాపితే బెటర్ ఉంటుంది ఇది.
ఓకే. అంటే ఇక డైరెక్ట్ పాలు పిండేసుకొని ఆవు దగ్గరికి మళ్ళీ ఇడ్చి కట్టేయకుండా ఒకటేసారి తీసుకొని కట్టేస్తే బెటర్ అంటారు. ఓకే. ఇంకా.
ఒక్క నిమిషం.